My dear friends, my name is Puli Narahari. My channel name is Puli Narahari. I am from Hyderabad. Friends, మనకు ఈరోజు పొద్దున్నే మనకు ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ వచ్చింది. మీరు ప్రతి ఒక్కరూ బ్యాక్ ఆఫీస్కి వెళ్ళి అది చూడండి, ప్రతిదీ క్షుణ్ణంగా చదవండి. మళ్ళీ మనకు ఒక సర్వే వచ్చింది, దాంట్లో 3 ప్రశ్నలు ఇచ్చారు. ఆ యొక్క ప్రశ్నలకు మీరు సమాధానం ఇవ్వండి, ఎవరికి వారుగా ఇవ్వండి. ఎందుకంటే ఎవరి ఐడి వాళ్ళు ఓపెన్ చేసుకొని ప్రతిదీ మీరు చేయండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ అని మాత్రం చెప్తుండు. మనకు ఇంపార్టెంట్ అప్డేట్ ఓ న్యూస్ 14 అని మనకు వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఐడిని ఓపెన్ చేసుకొని ఈ యొక్క సర్వేలో మాత్రం పాల్గొనండి ఫ్రెండ్స్. ఈ యొక్క ఇది మాత్రం ఎవరికి వారే బాధ్యులు ఫ్రెండ్స్. ఎందుకంటే రేపు ఏదన్నా ప్రాబ్లం వచ్చినా ఏదైనా కూడా మీరే. ఎందుకంటే నాకు సర్వే గురించి తెలియదు సార్, నాకు అది సార్ ఇది సార్ అంటే ఎవరు కూడా బాధ్యులు కాదు ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సర్వేలో పాల్గొనండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అని మనకు చెప్తున్నారు కాబట్టి ఇందులో 3 ప్రశ్నలు ఇచ్చారు. ఆ 3 ప్రశ్నలకు మీరు మీకు ఇంగ్లీషు తెలియకపోతే మీకు వచ్చిన భాషలో మార్చుకొని ట్రాన్స్లేట్ అనేది చేసుకుంటే మనకు ఏ భాష కావాలంటే ఆ భాష మనం ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. అది చదివి మీరు ఆ యొక్క 3 ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి ఫ్రెండ్స్. ఇది చాలా ముఖ్యమైనది అని చెప్తుండు. మనం తదుపరి అధ్యాయాన్ని నిర్మించడానికి ఇది ఉపయోగపడుతుంది అని మనకు ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క సర్వేను ప్రతి ఒక్కరూ పాల్గొని చేసుకోండి. ప్రతి ఒక్కరికి తెలియాలి అని అంటే మీ యొక్క ఐడిని మీరు ప్రతి ఒక్కరు ఓపెన్ చేసుకుని చూసుకునే బాధ్యత మీదే ఫ్రెండ్స్. అంతేకాని నాకు ఎవరు చెప్పలేదు, ఎవరు చేయలేదు, ఎవరు ఇది చేయలేదు, నాకు తెలియదు అని అంటే అది కరెక్ట్ కాదు. కాబట్టి మీరు ఉన్నవాళ్ళు ఏది బాధ్యత అని అంటే మీ కింద ఎవరైతే ఉంటారో, ఉదాహరణకి మీ యొక్క అంటే సమూహం, మీ యొక్క సమూహం అనేది ఎంతైతే అంటే మీరు ఇంకొకరికి వాళ్లకు అవకాశం ఎవరికైతే ఇచ్చారో ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళది ఒక గ్రూప్ తయారు చేసుకొని వాళ్ళకు మాత్రమే పెట్టండి. ఎందుకంటే పెద్దగా గ్రూప్ ఉన్న వాళ్ళు లేని వాళ్ళు ఉంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ యొక్క గ్రూప్ మీకు ఉన్నప్పుడు వాళ్లకు మీరు ఇలాంటి సమాచారాన్ని మీరు అందించగలుగుతారు. అంతేకాని అందరికీ ఒక్కరే చెప్పడానికి ఇది కాదు. కానీ ఇక్కడ మాత్రం మనకు అందరికీ ప్రతి ఒక్కరికి బ్యాక్ ఆఫీసే, ఓఈఎస్ఏ. మనకు ప్రతి ఒక్కరికి మనము బ్యాక్ ఆఫీస్కి మీ యొక్క ఐడిని ఓపెన్ చేసుకొని అందులో ఏమొస్తుంది ఏంటి అని తెలుసుకునే బాధ్యత మీదే, ఎవరికి వారే బాధ్యులు. కాబట్టి ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన సర్వే కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి. మీకు తెలిసిన వారికి మాత్రం చెప్పడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఎవరి ఐడి వాళ్ళు ఓపెన్ చేసి మాత్రమే చేసుకుంటే ఇది బాగుంటుంది అని నా అభిప్రాయం, అంతే. ఎందుకంటే ఇందులో ఏదో ఒక ఇది ఉంటుంది, సార్ ఇదిగా చేశాడు అని అంటే దాంట్లో మనకు ముఖ్యమైన సమాచారం ఉంటుంది కాబట్టే ఇలా సర్వే ఇచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క సర్వేను, మీ యొక్క ఐడిని ఓపెన్ చేసుకొని ఆ యొక్క సర్వేలో అడిగిన 3 ప్రశ్నలకు సమాధానం మీకు మీరే ఇవ్వండి ఫ్రెండ్స్. అది మనకు 22 తారీఖు, సెప్టెంబర్ 22 తారీఖు అర్ధరాత్రి వరకు ఈ యొక్క సర్వే అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ప్రతి ఒక్కరూ మీ యొక్క అంటే సమూహానికి మీరు ఎవరికైతే అవకాశం ఇచ్చారో వాళ్ళది ఇంపార్టెంట్గా సపరేట్గా ఒక ఏది మీరు గ్రూప్ పెట్టుకొని వాళ్ళకు మీరు అందులో పంపించండి. ఎందుకంటే ఒక్కొక్కరికి చెప్పాలి అని అంటే అది కరెక్ట్ చేయలేరు. కాబట్టి అలా చేసినప్పుడు వాళ్ళు మీరు ఏమన్నా అన్నప్పుడు మీరు ఆ వాట్సాప్లో మీరు ఇచ్చిన అప్డేట్స్ వాళ్ళు చూసుకుంటారు. అప్పుడు మిమ్మల్ని అనే అవకాశం కూడా ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ అలా చేసుకోండి. మనకు చాలా మంచి విషయాలు వస్తున్నాయి కాబట్టి మనము ప్రతి ఒక్కరము ఈ యొక్క సర్వేలో పాల్గొని సమాధానం ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఏది మీకు ఏది అనిపిస్తే అదే ఇవ్వండి. ఎందుకంటే కరెక్ట్ అనేది ఏది అనిపిస్తే అదే ఇవ్వండి. ఎందుకంటే ఏదైనా కూడా ధర్మాన్ని ఆపలేము. ధర్మం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవరైతే ధర్మబద్ధంగా ఉంటారో వాళ్ళు ముందుకు వెళ్ళగలుగుతారు. అధర్మంగా ఉంటే ఎప్పుడు మనం ముందుకు వెళ్ళలేము. కాబట్టి ధర్మబద్ధంగా మీ ఆత్మ సాక్షిగా మీకు ఏదైతే మీరు నమ్ముతున్నారో అది మాత్రమే ఇవ్వండి. మనకు ఈ సర్వే చాలా మనకు ఉపయోగపడుతుందని మనకు ఈ యొక్క ఇందులో ఇంపార్టెంట్ అప్డేట్ ఓ న్యూస్ 14లో మనకు ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయాన్ని గమనించండి.
మనకు ప్రతిస్పందన ముఖ్యమైనది మరియు మన ప్రయాణంలోని తదుపరి అధ్యాయాన్ని ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది అని మనకు అందులో ఇచ్చారు. కాబట్టి మన ప్రతిస్పందన అనేది ముఖ్యమైనది ఫ్రెండ్స్. మన యొక్క ప్రతిస్పందన ఉన్నప్పుడే అది ఏంటి అనేది ఆయన కూడా అరే ఓహో ఇలా ఉన్నారు అని తెలుసుకునే ఇది ఉంటుంది. మనము ఒక శక్తిగా కూడా ఉండే అవకాశం ఇందులో ఉంటుంది. కాబట్టి మనం ఆల్రెడీ ఒక మహాశక్తియే. ఎందుకంటే 14,27,000 మంది ఫౌండర్స్ అంటే అది మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఒక మహాశక్తి, ఒక వ్యక్తే మహాశక్తి. అలాంటిది ఇంతమంది అని అంటే ఇంకా ఎంత శక్తియో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఐడి ఓపెన్ చేసుకొని ఈ యొక్క సర్వేలో పాల్గొనండి. మంచి అప్డేట్స్ ముందు ముందు మనకు రావాలని కోరుకుందాము. ఎందుకంటే ఏదో మీరు బయట విషయాలు విని అవన్నీ మనము అనుకోవద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మనకు ఈ యొక్క ఓ న్యూస్ ద్వారా ప్రతి విషయం మనకు తెలుస్తూనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీగా మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ ఈ యొక్క అప్డేట్స్ తీసుకుంటూ ముందుకు వెళ్దాము. ఎనీ టైం మనకు మంచి విషయాలు వచ్చే అవకాశం మాత్రం ఉంది. ఈ మంత్లో మంచి అప్డేట్స్ వస్తాయని అయితే నేను నమ్ముతున్నాను ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా మంచి ఆలోచనలతోటి ఉండండి, ముందుకు సాగండి. Thank you very much. Thank you. మరొకసారి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. అలాగే మనకు ముందుండి, మన ముందుండి నడిపించే అటువంటి మన యాష్ గారికి కూడా ఆ యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you friends.